Hi friends, welcome to my channel Shanvi vlogs. So ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. సో నేను ఇదైతే చాలా జెన్యున్గా చేస్తున్నా అండి, నేను యూజ్ చేస్తున్నా కాబట్టి. సో కోకోనట్ ఆయిల్ ఇది క్వాంటిటీ బట్టి నేను తీసుకున్నా అండి. సో తీసుకున్నాక ఇప్పుడు మందార పూలు ఉంటాయి కదండి, ఫ్రెష్ అయినా తీసుకోవచ్చు, నేను డ్రై చేసి కూడా తీసుకున్నా అండి. తీసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాయి, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. తర్వాత ఆవాలు ఉంటాయి కదా అండి, ఆవాలు వేసుకున్నాను. తర్వాత మెంతులు. సో ఇప్పుడు రాసుసిరికాయ ఉంటుంది కదా అండి, రాసుసిరికాయ నేను వన్ డే మాత్రమే ఎండబెట్టా అండి, బాగా డ్రై చేయలేదు. సో ఇవి వేసుకున్నాను. అండ్ తర్వాత ఇప్పుడు వచ్చేసి మందార మందారాకులు ఉంటాయి కదా అండి, సో అలానే తమలపాకులు, తులసాకులు కూడా తీసుకున్నామండి. ఇప్పుడు ఇవి మనము కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకోవాలండి. సో ఇప్పుడు ఇవి ఏంటంటే దీనివల్ల చాలా కండిషనింగ్ ఇస్తుందండి హెయిర్ అనేది. తమలపాకు అనేది హెయిర్ చాలా బ్లాక్ కలర్లో హెయిర్ గ్రోత్ అనేది బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఇప్పుడు తులసాకులు కూడా చాలా మాయిశ్చర్ ఇస్తుందండి. సో ఇవి ఇలా చీల్చి నేను వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత పైన వేసిన ఆకులన్నీ మునిగేలాగా బాగా కలుపుకోవాలండి. సో బాగా మరిగించాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. సో నేను మీకు కొన్ని టిప్స్ చెప్పబోతున్నా అండి. ఇది హెయిర్కే కాదు స్కిన్కి కూడా మనం యూజ్ చేయొచ్చండి. సో ఎసెన్షియల్ ఆయిల్స్ కింద మనం యూజ్ చేసుకోవచ్చు. సో డైలీ చాలామంది ఏంటంటే హెయిర్ గ్రోత్ అవుతుందని డైలీ ఎక్కువ ఆయిల్ పెట్టుకుంటారండి. అలా పెట్టుకుంటే హెయిర్ చాలా లాస్ అవుతుందండి. సో వీక్లీ టూ టైమ్స్ మట్టుకే అప్లై చేసుకోవాలండి, హోమ్ మేడ్ ఆయిల్ అయినా కూడా. So double boiling method process కూడా హెయిర్ గ్రోత్కి చాలా సపోర్ట్ చేస్తుందండి. సో ఇప్పుడు డార్క్ కలర్లోకి వచ్చింది కదా అండి ఆయిల్. సో మనం సపరేట్ చేసుకోవాలండి. ఈ వేస్టేజ్ ఏదైతే ఉందో సపరేట్ చేసుకున్న తర్వాత సో మొత్తం ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా అండి, ఇది చల్లారిన తర్వాత మనము దీన్ని సపరేట్ చేసుకోవచ్చండి ఆయిల్ని. నా ప్రతి వీడియోలో నేను మంచి మంచి టిప్స్ చెప్తున్నా అండి. సో ఇలాంటి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.